ఇంద్రస్థానం, ఇందాక మీరు కుబేర స్థానం గురించి మాట్లాడారు కదా, అలాగే ఇంద్రుడికి సంబంధించి కూడా స్థానం ఉంటుంది కాబట్టి అక్కడ అంటే మనకి ఎక్కువ శుభ ఫలితాలు ఉంటాయా, అశుభ ఫలితాలు ఉంటాయా? ఒకవేళ అశుభ ఫలితాలు ఉంటే దానికి ఎటువంటి పరిహారాలు ఉంటాయి అంటారు?
అంటేనమ్మా ఇంద్రస్థానం నుంచి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయంటేనమ్మా, ఇంద్రుడు ఏంటంటే కీర్తి, పేరు, ప్రతిష్టలు, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇవన్నీ కూడా ఒక మంచి షర్ట్ వేసుకోవాలన్నా కూడా ఆయన అక్కడ స్థానం బాగుండాలి.
అనుగ్రహం ఉండాలి.
ఎందుకంటే ఇంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి మనకు. కానీ ఆయన స్థానంలో మా కంటికి కనపడే దోషాలు వేరు, కంటికి కనపడని దోషాలు వేరు. ఇప్పుడు ఎదురింటి నుంచి ఒక కుడివేద దోషం గోడ వచ్చేసి మన తూర్పు భాగంలో ఇంద్రస్థానంలో ఒక గోడ పోటు ఉందనుకోమ్మ, దాన్ని ఎవరు అబ్జర్వేషన్ చేయము. అలా కాకుండా కనపడని కొన్ని vastu దోషాలు ఉంటాయమ్మా. అంటే దొంగ వీధి పోటు అంటాం కదా, వక్రంగా వచ్చేసి కొడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇంద్రస్థానంలో అంటే కొన్ని మెట్లు రావడము, అంటే ఒక మనకు స్టేర్ కేసు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. ఒక రాజారాజేశ్వరి స్వామి అంటే అమ్మవారి మీరు పూజించుకుంటే చక్కటి ఇంద్రస్థానంలో ఉన్న దోషాలు తగ్గుముఖమయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి.